హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు 7500 పెన్షన్పై పార్లమెంటులో మోదీ కీలక ప్రకటన. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూద్దాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమ కనీస నెలవారీ పెన్షన్ను ప్రస్తుతం ఉన్న 1000 రూపాయల నుంచి 7500కి పెంచాలని ఎంతకాలంగా పోరాడుతున్నారు. అయితే ఈ పెన్షన్ పెంపు ప్రక్రియ ఎందుకు సాధ్యం కావడం లేదనే విషయంపై కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ పార్లమెంటులోని స్పష్టత ఇచ్చింది. ఎంపీ రాజేష్ రంజన్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ప్రభుత్వం పెన్షన్ పెంపుదలకు ఎదురవుతున్న సవాళ్లను వివరించింది. పెన్షన్ పెంచకపోవడానికి ప్రధాన కారణాలేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. పెన్షన్ మొత్తాన్ని పెంచడానికి మోదీ ప్రభుత్వం ప్రధానంగా మూడు కారణాలను ప్రస్తావించింది. EPS 95 అనేది ఒక సామాజిక భద్రతా పథకం. ఇందులో వచ్చే ప్రయోజనాలు పూర్తిగా ఫండ్కు అందే ఆ సహకారంపై ఆధారపడి ఉంటాయి. అంటే జమ అయ్యే నిధులకు బట్టే పెన్షన్ చెల్లింపులు జరుగుతాయి. నిబంధనల ప్రకారం ప్రతి ఏడాది ఈ ఫండ్ను ఆడిట్ చేస్తారు. 2019 మార్చి నాటి లెక్కల ప్రకారం ఈ పెన్షన్ ఫండ్లోని భారీ లోటు ఉన్నట్లు గుర్తించారు. ఈ లోటు కారణంగా పెన్షన్ మొత్తాన్ని ఎక్కువగా పెంచడం ఆర్థికంగా సాధ్యం కాదని పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా పెన్షన్ను జీవన వ్యయ సూచికతో అనుసంధానించడం లేదా కరువు భత్యం కల్పించడంపై గతంలో ఒక కమిటీ అధ్యయనం చేసింది. అయితే పెన్షన్ ఫండ్ వాస్తవిక స్థితిని బట్టి ఇది ఆచరణాత్మకమైనది కాదని ఆ కమిటీ తేల్చి చెప్పింది.